Lieutenant, I'll see you down in while.
Okay sir.
మీరు ఒకరి గురించి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారో నాకు తెలుసు. I want you to stop that right away. Laughing బుద్ధాని మీరు టచ్ చేయకండి. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఒకప్పుడు మీ ఫ్యామిలీ రాయల్ ఫ్యామిలీలా బతికేది. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ మీదే బతుకుతుంది. నేను మళ్ళీ నిన్ను రాజుని చేస్తాను. ఐదు కోట్లు. <laughs> నువ్వు ఆలోచిస్తుంటే నాకు అర్థమవుతుంది మహారాజ్. I think you'll make the right decision.
Sardar calling Maharaj, Sardar calling Maharaj, Sardar calling Maharaj.
Maharaj responding Sardar.
బుద్ధి ఇంకా చెప్పిన లాఫింగ్ బుద్ధ ఎవరో కనిపెట్టేశాను.
What? Come again?
మన ఇండియాకి national security adviser P K Abraham.
Sardar, నువ్వు చెప్పేదానికి ఎవిడెన్స్ ఏంటి?
సార్, చైనా వాళ్ళు పైప్ లైన్ ఐడియాకి బ్లూ ప్రింట్ వేశారంటే అది భాస్కర శాటిలైట్ ఇమేజెస్ సాయంతోనే. అది వాళ్ళకి చేర్చింది పీకే అబ్రహాం. కలకత్తా కాన్ఫరెన్స్లో ప్లాస్టిక్ బాటిల్ ఫ్యాక్టరీకి అప్రూవల్ ఇచ్చింది పీకే అబ్రహాం. వాడి టెలిఫోన్ రికార్డ్స్ అన్ని చెక్ చేసి చూశాను. చేసిన ట్రంక్ కాల్స్ అన్ని చైనాకే. కల్కత్తా, బొంబాయి, ఢిల్లీ అన్ని చోట్ల వాళ్ళని డైరెక్ట్గా కలవడం నేనే చూశాను సార్. ఖచ్చితంగా చెప్పగలను, లాఫింగ్ బుద్ధ పీకే అబ్రహామే సార్.
Sardar, నువ్వు అక్యూజ్ చేస్తోంది నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ని. అతను ఒక పెద్ద పేట్రియట్. ఇండియాకి ద్రోహం చేసి చైనాకెందుకు పనిచేస్తాడు?
మన దేశంలో ఒక రోజుకి ఒక వ్యక్తికి ఐదు లీటర్ల నీళ్ళు అవసరం అవుతుంది. దాన్ని నమ్మాలనుకుంటే మన దేశ జనాభా లెక్కేస్తే అది రూపాయి రెండు రూపాయల వ్యాపారం కాదు, పది లక్షల కోట్ల వ్యాపారం.
ఎన్ని కోట్లని చెప్పావు Sardar?
పది లక్షల కోట్లు. వాడిని పట్టుకొని తీరాలి సార్.
Sardar, నీకేమీ అర్థం కావట్లేదు. మనం ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేసినా చివరికి అది అతని టేబుల్కే వెళ్తుంది. అతను సంతకం చేస్తేనే అది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ గా మారుతుంది.
వాడి తొత్తు. వాడు ఈ పదవిలో ఉన్న ప్రతి క్షణం మనకు ప్రమాదమే సార్.
ఏం చేయగలం Sardar? నువ్వు నేను ఏం చేయగలం? అతనుకున్న కనెక్షన్స్ తో పుట్టలో పావులా సేఫ్ గా ఉన్నాడు. అంత పెద్ద పోస్ట్ లో ఉన్నాడు. వాడిని చంపేయగలమా?
ఆ పాముని బయటికి లాగి తల నరకాలి సార్. నేను నరుకుతా.
Sardar, నువ్వేమంటున్నావో నీకు అర్థమవుతుందా? నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ని చంపితే ఏమవుతుందో నీకు తెలుసా?
తెలుసు సార్. నేను దేశద్రోహినవుతాను. ఇండియాలో తిరిగి అడుగు పెట్టలేను.
ఈ ప్రభుత్వం నన్ను వదిలేస్తుంది. పర్లేదు, ఇది నా దేశ భవిష్యత్ సార్. దానికోసం నేనేం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను. నాకు ఓ కొడుకున్నాడు. రేపు మన బిడ్డలకి డబ్బులుంటేనే నీళ్లుంటాయనే గతి పట్టకూడదు సార్.
ఓకే Sardar, నువ్వు కలెక్ట్ చేసిన ఎవిడెన్సెస్, డాక్యుమెంట్స్ బ్యాకప్ ఎక్కడుంది?
భద్రంగా మా ఇంట్లోనే ఉంది sir.
All right Sardar, this is an unofficial mission. నువ్వు నాతో మాట్లాడినట్టు, నేను ఈ మిషన్ని అప్రూవ్ చేసినట్టు రికార్డ్స్లో ఉండదు. అబ్రహాం ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నాడు. నువ్వు అక్కడికెళ్ళి అతన్ని అసాసించేయి.
బాసు, ఇప్పుడెక్కడికి?
గేదెకి మేతేయడానికి చావట్లోకి వచ్చేస్తాను.
నేను నిన్ను నేషనల్ ట్రైటర్ అని ఇక్కడ డిక్లేర్ చేస్తాను. తర్వాత నేనే నీకు కోడ్ రెడ్ పంపి ఇక్కడికి రప్పిస్తాను.
ఎలాగైనా వాడే దేశద్రోగి అని ప్రూవ్ చేసి మీరు రెడ్ లెటర్ పంపించే వరకు నేను తిరిగి రాను సార్.
జై హింద్.
Abraham
You're exposed Mister Abraham.
What?
Sardar మీకోసం అక్కడికి వస్తున్నాడు.
సార్, మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఈవెంట్ హాల్కి.
మీరెక్కడున్నారో ఆ ఎగ్జాక్ట్ లొకేషన్ అతనికి చెప్పాను.
నీకు కావాల్సిన డబ్బేగా, ఎంత కావాలి చెప్పు.
పది లక్షల కోట్ల బిజినెస్ని బోడి ఐదు కోట్ల రూపాయలిచ్చి నన్ను పక్కన పెడదామనుకున్నావా? నాకు నువ్వు ఇచ్చేది కాదు, మొత్తం కావాలి.
రాయ్, నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో తెలుసా?
నాకు నువ్వేంటో తెలుసు, కానీ Sardar గురించి నీకేమీ తెలీదు. వాడిని ఎవడు ఆపలేడు. అనుకున్న మిషన్ అయ్యే వరకు వాడాగడు.
ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
ఏదేవైనా ఇది మీ ఐడియానే. మనసు ఊరుకోలేదు, అందుకే మీరు పోయేలోపు thanks చెప్తామని చేశాను. Thank you very much.
God! God!
Sardar Kali Maharaj, Sardar Kali Maharaj.
చెప్పండి Sardar.
సార్, లాఫింగ్ బుద్ధను ఎత్తుకొచ్చేసాను. మిషన్ పూర్తవబోతుంది. వాడిని చెప్పి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతాను సార్. ఒకే ఒక కోరిక సార్,
ఎస్ Sardar,
మా నాన్నకి మాత్రం నిజం చెప్పండి సార్. ఈ లోకం మొత్తం నన్ను దేశద్రోహి అనబోతుంది సార్. మా నాన్న తట్టుకోలేరు సార్. ఆయనతో మాత్రం నిజం చెప్పండి సార్. మిలిటరీ మనిషి, అర్థం చేసుకుంటారు.
తప్పకుండా Sardar. మీ నాన్నకి ఇది చెప్పినట్టే అనుకోండి. జై హింద్.
జై హింద్ సార్.
ఈరోజు ఒక బ్లాక్ డే ఈ దేశానికి. నేను తయారు చేసిన ఏజెంట్ నన్ను మోసం చేశాడు.
నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ పీకే అబ్రహాం ని గుర్తు తెలియని వ్యక్తి ఒకరు కిడ్నాప్ చేశారు.
నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ రా నేను. నీకు లైఫే ఉండదు తెలుసా?
Agent Sardar has gone renegade.
Drop your weapons now. This is the Bangladeshi Coast Guard.
అయ్యో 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 అయ్యో, ద్రోహ, నా కొడుకు దేశ ద్రోహ. అయ్యో, ఈ అవమానం తట్టుకోలేకపోతున్నాం. కుటుంబంతో సహా అందరూ కలిసి చస్తాం.
Sardar సేకరించిన ఆధారాలన్నీ రాథోడు నాశనం చేసి రాజీనామా చేశాడు.
I resign all powers and authorities given to me by this government.
పక్క రోజే చైనాతో ఒప్పందం కుదుర్చుకుని కొత్త లాఫింగ్ బుద్ధగా మారాడు. వాడు చెప్పిన అబద్ధాన్ని నమ్మి కుటుంబమంతా ఆత్మహత్య చేసుకుంది. ఇవేవీ తెలియని Sardar అండర్ గ్రౌండ్కి వెళ్లడం కోసం బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్స్కి కావాలని దొరికిపోయి ముప్పై రెండేళ్లుగా జైల్లోనే ఉన్నాడు. కానీ ఇది ఇక్కడితో ఆగిపోదు. ఏదో ఒకరోజు Sardar నాకు తనకు మాత్రమే తెలిసిన డెడ్ డ్రాప్ జోన్కి వస్తాడు. ఎన్ని సంవత్సరాల్లో జరిగిన నిజమంతా అక్కడ అతని కోసం నేను దాచిపెట్టాను.
Rathod చెప్పిన అబద్ధాన్ని నమ్మి అన్నిటినీ కోల్పోయి Sardar ఈరోజు ఒక దేశద్రోహిగా మిగిలాడు.
దేవుడా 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 దేవుడా.
పరిస్థితులు చేయి దాటిపోయినా మిగిలిన నమ్మకం ఒక్కటే. ఏ స్పై అయినా అతను సేకరించిన ఆధారాల్ని ఒక కాపీ తీసి ఎక్కడో దాచిపెడతాడు. ఆ లిటిల్ బ్రదర్ అదెక్కడుందో సర్దార్కి మాత్రమే తెలుసు. ఆ లిటిల్ బ్రదర్ దొరికితేనే రాథోడ్ని దేశద్రోహి అని నిరూపించి ఆ one India one pipe line పథకాన్ని ఆపేయగలం. తన మిషన్ పూర్తయిందనుకుంటున్న సర్దార్కి మిషన్ ఇంకా పూర్తి కాలేదని తెలిస్తే చాలు. Once a spy.
Always a spy.